అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలను ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయి, ఇక ఏ విధంగా చేసుకుంటే మనకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోతారు, విషయం అనేది అర్థం కాదు. తప్పకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోని ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. మరి దీంతో పాటుగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే వీడియోను తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగా వేగంగా మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మన ఛానల్ని అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. మరి ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళే ముందు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎంత చేసినా తక్కువే, రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేయాలి, రైతులకు ఎన్నో రకాలుగా మనం సాయం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మనం నిన్నటి వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. ప్రతి రైతుకు కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదివేల రూపాయల వరకు కూడా ఎకరానికి జమ చేయబోతోంది. ఎందుకు అంటే ఇక్కడ చాలామంది రైతులైతే ఎప్పటికప్పుడు అకాల వర్షాలు కురుస్తూ ఉన్నాయి ఇప్పుడు తాజాగా. మరి ఇక ఖరీఫ్ సీజన్లో కూడా ఎక్కువగా వర్షాలు కురుస్తాయి. ఇప్పుడు రబీ సీజన్లోనే ఈ విధంగా పరిస్థితి ఉంటే మనకు ఖరీఫ్ సీజన్లో కూడా ఎక్కువగా వర్షాలు కురుస్తాయి. మరి ఈ విధంగా వర్షాలు కురవడం వల్ల ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎక్కువ శాతం పంటలు నష్టపోవడం జరుగుతుంది. మరి ఈ పంటలు నష్టపోవడం నష్టపోతున్నారు కాబట్టి ప్రతి రైతు కూడా నష్టపరిహారాన్ని అందుకోవాలి. మరి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎప్పటికప్పుడు రా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా పెట్టుబడి సాయాన్ని అందిస్తేనే రైతులకు మేలు జరగదు. మరి పంట నష్టపరిహారం అందించాలి. మరి పంట నష్టపరిహారంతో పాటుగా మనకు రైతులకు భూసార పరీక్షలు చేయడం కానీ, యంత్ర పరికరాలు సబ్సిడీ ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే రైతులకు మరిన్ని అప్డేట్స్, మరింత మేలు అనేది జరుగుతుందన్నమాట. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తేనే రైతులకు ఏదో జరిగిపోతుంది, రైతులు ఏదో లాభపడిపోతారని కాదు, కానీ రైతులకు భూసార పరీక్షలు చేయడం ద్వారా మన వారి వారు ఏ పంటలు వేస్తున్నారో దాని ద్వారా అంటే అవి తెలుసుకోవడం ద్వారా ఇలా అనేక రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేస్తే దాని ప్రకారం మీకు యొక్క సాయం అనేది వేగంగా అంది రైతులు మరింత మెరుగ్గా పంటలు వేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆ రీతిలో కూడా ఆలోచించి రైతులకు ఎంతో మేలు చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే మొట్టమొదటిగా తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి కసరత్తులు అయితే మొదలుపెట్టిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సాయం పొందాలి అంటే కొన్ని పనులు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గతంలోనూ సూచించింది, మనకి ఇప్పుడు కూడా సూచించింది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నా మీకు ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుని అందరికంటే ముందుగా మీరు రెడీ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా అందరికంటే ముందుగా వేగంగా మీకు రావడం అయితే జరుగుతుంది. తర్వాత డబ్బులు పడలేదని చెప్పి మనమే ఇబ్బంది పడుతూ ఉంటాం. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోవడానికి రెడీగా ఉండండి, ఇవన్నీ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుని ముందుకెళ్తారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి యొక్క సాయం అయితే మనకు అందడానికి అవకాశం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం కూడా సిద్ధంగా కూడా ఉంది. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ సాయాన్ని అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ సాయం పొందడానికి మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా సాయం అందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీరు ఇవన్నీ ఎప్పుడైతే చేసుకుని సిద్ధంగా ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ చేసుకోవడం కానీ ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంది. ఈ యొక్క పథకాల ద్వారా మీకు మేలు చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తుందన్నమాట. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. అన్ని వివరాలు కూడా సరి చేసుకుని పెట్టుకోండి. ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ లింక్ తర్వాత ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి రైతు గుర్తింపు కార్డు, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు, మేలు జరుగుతుంది మీకు, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి ప్రభుత్వం కూడా నేను గత వీడియోలో చెప్పినట్లు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే ఈ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు ఏం చేయాలంటే వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి రైతు సేవా కేంద్రాల్లో. మరి రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేస్తారు ఇదే విధంగా. మరి మీరు ఆ విధంగా చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయం అయితే అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సాయం కానీ కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని కానీ మీరు పొందాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేసుకుని ఇవన్నీ కూడా పొందుకుంటారో అప్పుడే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, డబ్బులు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయొద్దు, ఇవన్నీ కూడా రెడీ చేసుకుని దీని ద్వారా మీరు ముందుకైతే వెళ్ళండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, రైతులు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. మరి ప్రభుత్వం కూడా ఇప్పటికే చాలా లేట్ అయింది డబ్బులు వేయడానికి. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉంది. మరి సాయం అయితే అందుతుంది తప్పకుండా ప్రతి రైతుకు కూడా. మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి మీకు ఈ డబ్బులను అందించడానికి. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయం మీకు ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా రాష్ట్ర ప్రభుత్వం అందించేందుకు సిద్ధంగా ఉంది. మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ యొక్క సాయాన్ని అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు చేసుకోండి. మరి వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఇవన్నీ కూడా చేసుకున్న వారికి అయితే ఇబ్బంది లేదు, డబ్బులు అయితే పడిపోతాయి. ఒకవేళ ఇవన్నీ కూడా ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఈ నెల ఇరవై తారీఖు లోపు అర్హుల జాబితాను విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ నెల ఇవన్నీ కూడా అంటే ఇరవై తారీఖు లోపు అర్హుల జాబితా విడుదలయ్యేలోపు మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సాయాన్ని అందించేందుకు క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ నెల ఇరవై ఆరు నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత సాయాన్ని ప్రభుత్వం అందించడానికి క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రైతులకు తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి డబ్బులు జమ చేసుకోవడానికి ఎదురుగా అంటే డబ్బులు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు అనమాట. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఇవన్నీ కూడా చేసుకోండి. నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇవన్నీ కూడా మీరు అప్డేట్ ఎప్పుడైతే చేసుకుని సిద్ధంగా ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేను తీసుకొస్తూ ఉంటాను. మరింత అప్డేట్స్ కూడా అందుతూ ఉంటాయి.